దేవుడు కొన్ని నేర్పిస్తాడు మనకి. ఆయన మన చేతికి యుద్ధం, మన వేళ్ళకి పోరాటాన్ని నేర్పించే దేవుడు. చాలాసార్లు అనుకుంటాం, ఎందుకు నాకు ఇవి, నా పితరులు ఇట్లున్నారు, నా కుటుంబ సభ్యులు ఇట్లున్నారు, నా బంధువులు ఇట్లున్నారు, నా తోటివారు ఇట్లున్నారు, ఇదేంటి శోధన ప్రభా, ఇదేం బాధ ప్రభా, ఇదేమి నింద ప్రభా, ఇదేమి గాయం ప్రభా, ఇదేమి శ్రమ ప్రభా అని విసిగిపోతాం. కొన్నిసార్లు అనిపిస్తుంది, నింద మాటలు అనేవారు నా చుట్టూ ఉండాలా, ఇంత బాధ పెట్టేవారు నా కుటుంబ సభ్యులుగా ఉండాలా, ఇన్ని ఆర్థిక పోరాటాలా, ఇన్ని సమస్యలా, నేను ఎలా బ్రతకాలి అనే ఆలోచన చాలామందికి ఉంటుందండి. అక్కడట ఇశ్రాయేలీకి కానానీయులకి యుద్ధం జరిగినప్పుడట దానిని చూడని వారు నేర్చుకోవటానికి కొంతమందిని దేవుడు అక్కడ ఉండనిచ్చాడట. మన జీవితంలో కొన్నిటిని ఉండనిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయనను ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతాయి. దేవుని బిడ్డలారా, ఎందుకు ప్రభువా నాకు ఇది, ఎందుకయ్యా నాకు ఈ శోధన, ఎందుకయ్యా నాకు ఈ బాధ, ఎందుకయ్యా ఈ నిందలు, ఎందుకయ్యా ఈ గాయాలు? కొన్ని అనుమతించబడుతున్నప్పుడు అవి మన జీవితాన్ని క్రీస్తులో బలంగా నాటుతాయి, శక్తివంతంగా తయారు చేస్తాయి, మనం బలమైనటువంటి ఒక సాధనాలుగా మనల్ని నిలబెడతాయి. అంతేకాక అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి ఉపయోగపడతాయి. దేవుడు మనకు అన్యాయము చెయ్యడండి. మా జీవితంలో మేము నేర్చుకున్నాం. ఎందుకంటే మాకు కష్టం విలువ తెలుసు, మాకు పేదరికం విలువ తెలుసు, మాకు బిడ్డలు లేని స్థితి ఏంటో తెలుసు, అప్పుల వారు వచ్చి బాధ పెట్టేది ఎందుకో తెలుసు. ఎందుకంటే మేము ప్రభువుని నమ్మి యేసు ప్రభుని సొంత రక్షకుడు అంగీకరించి మాకు వివాహం జరిగాక సేవకి రమ్మని దైవజనుడిని దేవుడు పిలిచాడండి. చాలామంది దైవజనులు ఆయన ప్రవచనం ద్వారా, వాక్యము ద్వారా దేవుడు ఆయనతో మాట్లాడితే, అప్పుడు నేను రైల్వే జాబ్ చేస్తున్నా. రైల్వేస్లో నేను ఫస్ట్ స్టాఫ్ నర్స్గా జాయిన్ అయ్యి, మెయింటైన్ అయ్యి, నర్సింగ్ సూపరింటెండెంట్ వరకు అయ్యి, నేను 2016లో రైల్వేకి రిటైర్మెంట్ అంటే వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేసా. ఎందుకు అంటే అక్కడ పరిచర్య ఎదుగుతున్నప్పుడు ఇక దాన్ని వదిలిపెట్టుకోవాల్సిన పరిస్థితి, దేవుణ్ణి అడిగి దేవుని చిత్తానుసారంగా రిజైన్ ఇచ్చేసా. అయితే దైవజనుడి పరిచర్యకి ఫుల్ టైం పిలిచినప్పుడు దేవునికి లోబడలా, ప్రభువా ఆమె తను జాబ్ చేస్తుంది కాబట్టి నేను కూడా ఏదన్నా బిజినెస్ చేస్తూ, ఏదన్నా వ్యాపారం చేస్తూ, ఏదన్నా పనికి తోడ్పడుతూ సేవకులకి సపోర్ట్గా ఉంటానండి. కానీ దేవుడు ఏమన్నాడంటే, నువ్వు ఫుల్ టైంకి వచ్చేసేయాలి, నువ్వు కంప్లీట్గా మినిస్ట్రీకి రావాలి. కానీ ఆ టైంలో నిర్ణయం కొంచెం రాంగ్ నిర్ణయాన్ని బట్టి బిజినెస్ పరంగా వెళ్ళటం, జీపు ఆటోలు అట్లా వెళ్ళడం, భయంకరమైన ఆర్థిక అప్పులు అయిపోవడం, ఆర్థిక స్తోమత ఎలాంటి స్థితి అంటే తినటానికి లేకపోవడం, కట్టుకోవడం లేని పరిస్థితి, పేదరికంలోకి వెళ్ళిపోయి నేను వచ్చే నా శాలరీ అంతా అప్పుకి వెళ్ళిపోవడం, ఇంట్రెస్ట్కి వెళ్ళిపోవడం, కనీసం ఒక్క పూట భోజనం చేద్దామంటే కూడా లేని పరిస్థితి.
అనేక రీతులుగా పేదరికంలోకి వెళ్ళినప్పుడు మేము నేర్చుకున్నాం పేదరికం యొక్క విలువ, ఒక రూపాయి యొక్క విలువ. అంతేకాక దేవుని మాట వినకపోవటం ద్వారా వచ్చే జరిగే నష్టం, అంతేకాక అసలు కొన్ని కష్టాలు, శ్రమలు, అప్పుల వాళ్ళు వచ్చి ఏం మాట్లాడతారు, ఎవరొచ్చి ఎలాంటి శోధన మనకు ఉంటుందో, ఎలాంటి ఇబ్బంది ఉంటుందో, ఎలాంటి పోరాటాలు ఉంటాయో, దాంతోపాటు 7 సంవత్సరాలు బిడ్డలు లేకపోతే గర్భం లేని స్థితిలో ఉన్న నిందలేంటో అవన్నీ కూడా అనుభవిస్తున్నప్పుడు, అవన్నిటిని భరిస్తూ ముందుకు సాగుతున్నప్పుడు ఆత్మీయులు, ప్రియులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ విడిచిపెట్టినప్పుడు ఒంటరి స్థితిలో ఆ సేవకొచ్చి అప్పుల భారంతో చచ్చిపోదామని మేము నిర్ణయించుకున్నప్పుడు దేవుడు మరలా మమ్మల్ని పిలిచి ప్రేమించి పరిచర్యకిచ్చి ముందుకు తీసుకొని వచ్చి మీరు నా సేవ చేయండి అన్నప్పుడు రెండే రెండు డ్రెస్సులతోనండి, చాలా పేదరికంలో ఒకటే ఒక చీర, ఒకటే ఒక డ్రెస్సు, ఈ విధంగా సేవకు వచ్చినప్పుడు నిందలు, గాయాలు, బాధలు, కష్టాలు, కన్నీరు ఆహారం అయిపోయింది. అప్పుడు మాకు అర్థమైంది, ఇవన్నీ మేము భరిస్తున్నప్పుడు దేవుడు మాకు ఒకరోజు కన్నీటితో ప్రార్థన చేస్తున్నాం, కట్టుకోవటానికి బట్టలు లేదు, తినటానికి తిండి లేదు, అయ్యా నీ సేవకు వచ్చాం, ఓ పక్క చూస్తే మేము మాట వినకపోవటం వల్ల అప్పు ఎక్కువైపోయింది, మా బ్రతికేంటి, మా జీవితం ఏంటి, మా కుటుంబం ఏంటని ఏడుస్తూ బాగా కన్నీరుగా అరుస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, అనేక మందికి తల్లిదండ్రులుగా మేము నిలబెట్టడానికి మీరు అనుభవిస్తున్న ఈ గాయము, ఈ బాధ ఇతరులకి ఆదరణ కలగజేయడానికి, ఇతరులకి ఓదార్పు కలగజేయడానికి నేను మీకు కొన్ని అనుమతించి ఉన్నాను. ఆమేన్. మన స్వయంకృత అపరాధం వల్ల కొన్ని వచ్చాయి, అంతేకాక దేవుడు అనుమతించబడినవి కొన్ని ఉన్నాయి మా జీవితంలో. అప్పుడు మాకు అర్థమైంది, ఒక అప్పు వ్యక్తి వచ్చి మన ఇంటి మీదకి వచ్చి తిట్టినప్పుడు ఒక ఇల్లు ఎంత ఏడుస్తుంది. అంతేకాక ఒక బిడ్డకి, తల్లికి బిడ్డ లేనప్పుడు ఆ కుటుంబాన్ని ఎంతమంది చిన్న చూపు చూస్తారు. ఒకవేళ డబ్బు ఉంటే, హోదా ఉంటే, అందం ఉంటే, ఐశ్వర్యం ఉంటే మనుషులు ఎలా ప్రేమిస్తారు? ఏమీ లేకపోతే మనుషులు ఎలా ప్రేమిస్తారు? ఈ ఎక్స్పీరియన్స్లన్నీ ఈ గుండెకి నేర్పించాడు. కాబట్టి ఇప్పుడు ఎంత ఉన్నతంగా ఎదిగినా మా జీవితాల్లో మేము నేర్చుకున్నాం, క్రీస్తు కొరకు ఒదిగి ఉండడం నేర్చుకున్నాము. దేవుని బిడ్డలారా, మమ్మల్ని లేవనెత్తిన దేవుడు, మా జీవితాన్ని నిలబెట్టిన దేవుడు, మాకంటూ ఒక గమ్యము చూపిన క్రీస్తుని ప్రకటిస్తున్నాం. ఆ ప్రభు ఈరోజు ఇలాంటి గ్రౌండ్లో ఎన్నోసార్లు మేము కూర్చొని ఏడ్చాం. ఇలాంటి సభలు జరుగుతున్నప్పుడు, అయ్యా మాకు విడుదల లేదా, మాకు గాయమేనా, మాకు నిందలేనా, మాకు అవమానాలేనా, ఎప్పుడయ్యా ఎప్పుడయ్యా? అప్పుడు మాతో ప్రభు మాట్లాడాడు. మేము ఏడుస్తున్నప్పుడు జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం ఆ చివరి మాటల్లో ఒక మంచి వచనాలు రాయబడి ఉంటాయండి. ఎందుకు మీకు ఈ ధైర్యంగా నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు నీ జీవితంలో చాలా మిగిలి ఉండొచ్చు, చాలా గాయాలు ఉండొచ్చు, చాలా నిందలు ఉండొచ్చు, చాలా అవమానాలు ఉండొచ్చు, చాలా పోరాటాలు ఉండొచ్చు. ఎందుకు ప్రభు ఇవన్నీ నాకు, ఎంత కాలమయ్యా, ఎన్ని దినాలు నేను భరించాలి, నాకు విడుదల లేదా, నా పిల్లల విషయంలో, నా భర్త విషయంలో, నా కుటుంబ విషయంలో, నా సేవ విషయంలో, నా సంఘ విషయంలో, నా యొక్క జీవితంలో ఎందుకయ్యా అనే ప్రశ్న నువ్వు వేస్తున్నావేమో, కానీ నీ ప్రశ్నకి ఏంటంటే కొన్ని నీ జీవితంలో ఉండడానికి దేవుడు నీకు ఒక పాఠం నేర్పబోతున్నాడు. దేవుడు ఒక అద్భుతమైన అనుభవాన్ని నీకు నేర్పబోతున్నాడు. దేవుడు ఒక ఎక్స్పీరియన్స్ గుండా నిన్ను నడిపించబోతున్నాడు. ఎందుకంటే మేము ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు తట్టుకోలేం ప్రభువా, భరించలేం ప్రభువా అని ఒంటరిగా ఇద్దరమే కన్నీరు గారుస్తున్నామండి. అప్పుడు ఒక సేవకుడు మా దగ్గరికి మీటింగ్కి వచ్చాడు. ఆయన మీటింగ్కి వచ్చినప్పుడు సడన్గా మా దగ్గరకు వచ్చి అప్పుడు ఇద్దరు ముగ్గురంగా మోకరించాం. ఆ దైవజనుడు వచ్చి ఆయన అంటే అభిషేకాన్ని పరిశుద్ధాత్మ వరములని పొందిన వ్యక్తి కాదు, కానీ ఆత్మ బలము చేత వాక్యము ద్వారా బలంగా చక్కటి వర్తమానం ఇస్తున్నాడు. కానీ మేము ఏడుస్తున్నాం, ప్రభా నీ దైవజనుడిని మరుగుపరిచి నాతో మాట్లాడు, మాతో మాట్లాడయ్యా. ఈరోజు మాకు ఒక వాక్కు రేమా కావాలా, మా హృదయాలని ధైర్యపరిచే రేమ, మా జీవితాన్ని బలపరిచే వాక్కు అది ఎవ్వరు ఇవ్వలేరు ప్రభా. ఎక్కడ మాకు సంతోషం లేదయ్యా, ఎందుకు ఇది ఎందుకు అవుతుంది అనే ప్రశ్న మా హృదయంలో ఉంది, మాతో మాట్లాడు ప్రభు అన్నప్పుడు ఆ దైవజనుడు ఈ వాక్యం ఎప్పుడూ లేదండి, ఫస్ట్ టైం అయినా బలమైనటువంటి ఆత్మచేత ఎంత శక్తి కలిగిన మాటలు చెప్తున్నాడంటే, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం, నేను ఆ మాట మీకు చదివి వినిపించాలనుకుంటున్నాను. చక్కటి వచనాలు 17, 18, 19, 20 నుండి ఆ మాట రాయబడి ఉంటుంది. ఎంత చక్కటి మాట అంటే చివరి కింద వరకు ఒక ప్రొఫెసీ లాగా చెప్పాడు ఆయన.
ఆ కాలమున నిన్ను హింసపెట్టు వారందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును.
రక్షింతును,
ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేసెదను.
అవమానం నొందిరో కలుగజేసేది. నెక్స్ట్,
ఆ కాలమున మీరు చూచుచుండగా నేను మిమ్మును చెరలో నుండి రప్పించి మిమ్మును సమకూర్చిన తర్వాత మిమ్మును నడిపింతును.
రప్పించి తరువాత నడిపింతును.
నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి,
నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును.
నేను మీకు
ఇదే యెహోవా వాక్కు.
వాక్కు.